మనం చాలా వరకు గమనించినట్లయితే హనుమంతుల వారిని బ్రహ్మచారి అనే మనం మాట్లాడతాం. కానీ అదే బ్రహ్మచారికి వివాహం అయింది, కొడుకున్నాడని కూడా కొన్ని చోట్ల చెప్తారు. సరే, మరి హనుమంతుల వారికి వివాహం అయితే ఎవరితో జరిగింది, ఏమిటి ఈ విషయాలు అనేది మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. కొన్ని ఆగమ శాస్త్రాలను లేకపోతే కొన్ని కొన్ని విద్యలను కొన్ని కొన్ని ఉంటాయి. వీటన్నిటికీ ఖచ్చితంగా గృహస్థుడైతే తప్ప, వివాహితుడైతే తప్ప వాటిని నేర్చుకోవటానికి అర్హత లేదు అని అంటారు. నాయనా హనుమ, నా కుమార్తె ఉంది సువర్చలాదేవి, వివాహం చేసుకో. ఆమె కూడా ఆజన్మ బ్రహ్మచారిణి. నిత్యం ఆవిడ ధ్యేయం ఏంటి అంటే శివుడి యొక్క ఆరాధన, శివుడి పూజ చేసుకోవడం, శివుడి కోసం తపస్సు చేయడం తప్ప ఆమెకి ఏ విధమైనటువంటి ఆశలు లేవు. ఆమె బ్రహ్మచారిణి కాబట్టి ఆమెను వివాహం చేసుకుంటే లేదు, నేను ఆజన్మ బ్రహ్మచర్యం పుచ్చేసుకున్నాను, నాకు వద్దు వివాహం అంటే మన సూర్యభగవానుడు ఆయన్ని ఒప్పించి వివాహం చేస్తాడు. ఎందుకంటే ఇద్దరు బ్రహ్మచారులే కదా, ఇద్దరు వివాహం చేసుకుంటే అటు పిమ్మట వాళ్ళు వాళ్ళు వేరువేరుగా వెళ్ళిపోయి ప్రశాంతంగా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు, ఈవిడేమో శివుడి మీద శివుడి కోసం తపస్సు చేసుకోవటం, ఈయన సిద్ధుల్ని పొందటం మీద ధ్యానం పెట్టొచ్చు అని.